నమస్తే అండి, నేను మీ BONUSRINU. మనం రీసెంట్గా వీడియో చేసాం కదండి, ఫ్రిడ్జ్ది గ్యాస్ కట్ ఎలా తీయాలి, దాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలని ఒక వీడియో తీసామండి. అయితే ఏంటంటే ఒక మన వీడియో చూసి ఒక మేడం గారు గ్యాస్ కట్ తీసిందంట, శుభ్రం చేసేసుకున్నారట. ఆవిడ చేసుకున్న తర్వాత సెట్ చేసేటప్పుడు సెట్ అవ్వలేదట. తర్వాత ఆవిడ నా కామెంట్ పెట్టింది ఏమంటే, ఏమండి మీరు చెప్పినట్టు నేను తీసానండి, శుభ్రం చేశానండి, అయితే పెట్టేటప్పుడు సెట్ అవ్వలేదండి, మా ఆయన గారు వచ్చి నాకు సీవాట్లు పెట్టారు, తర్వాత ఆయనే క్లాస్ పీకి నాకు ఇది పెట్టారనమాట అండి అని చెప్పి కామెంట్ పెట్టింది మేడం గారు. మీరు కొంత ఆలోచించండి, రిస్క్ అయితే నేను చెప్పను అనమాట అండి, రిస్క్ కాదు కాబట్టి నేను చెప్తున్నాను. అయితే మీరు ఏదో ఒక కంగారు పడి ఉంటారు. అయితే ఇందులో చిన్న సమస్య ఉందన్నమాట అండి. ఆ సమస్య ఏంటంటే ఇది ఏముందంటే అండి, ఇప్పుడు లేటెస్ట్ ఫ్రిడ్జ్లు అనుకోండి, ఒక 5-6 సంవత్సరాలు అనుకోండి, ఈ గ్యాస్ కట్ మెత్తగా ఉంటుంది అనమాట అండి. మెత్తగా ఉందనుకోండి, తీసినా పెట్టినా పర్లేదు అనమాట. అయితే కొన్ని ఫ్రిడ్జ్లు కొంత 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఆ ఫ్రిడ్జ్లు ఏమవుతుందంటే ఇది ఈ గ్యాస్ కట్ హార్డ్ అయిపోద్ది, అంటే గట్టిపడిపోద్ది అనమాట. ఈ గట్టి పడిపోతేనండి అది ఏమవుతుందంటే ఎట్టేటప్పుడు సెట్ అవుతుంది అనమాట, కొంత ఇబ్బంది పడుద్ది. కాబట్టి కొంత ఆలోచించుకోండి. ఈ కానించి గ్యాస్ కట్టలు శుభ్రం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే మెత్తగా ఉంటేనే తీయండి, లేదంటే అక్కడే శుభ్రం చేసేసుకోండి. గట్టిగా ఉంటేనే, ఈ మెత్తగా ఉంటే మాత్రం తీసి శుభ్రం చేసేసుకోండి. ఇందులో సమస్య ఇబ్బంది ఏమి ఉండదు. ఈ రిస్క్ అయితే మీరు ఆలోచించండి, రిస్క్ అయితే నేను చెప్పను. కొంతమంది మనకు కామెంట్ పెడుతున్నారు ఏమని అంటే, అన్న ఎందుకన్నా చెప్పిందే మళ్ళీ చెప్తున్నామని. అయితే ఏం లేదు తమ్ముడు, అది ఏంటంటే కొంతమందికి అర్థం కాదు కదా, 1-2 సార్లు చెప్తే అర్థమవుతుందని ఆ ఉద్దేశంతో చెప్తున్నాను, వేరే ఉద్దేశం ఏం లేదు. ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. ఇది పెట్టి తీయడం చాలా సులువు అనమాట, చాలా సింపుల్. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.